ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగా ఉండాలి, ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? ఇప్పుడు చాలామందికి ఇక్కడ వరకు అదే రోమాలు అంటే మగోడు లాగా వచ్చేస్తాయి అనమాట. ఎన్ని చాలా ఈ రోమాలు అవి చూస్తుంటే అసహ్యంగా ఉంటాయి. ఆడవాళ్ళం బయటికి వెళ్ళేటప్పుడు మరును చాలా ఇబ్బందులు పడుతున్నాయి. అవి ఏమీ లేకోకుండా ఇది రాసుకుంటూ పోయేటట్టు నేను చూపిస్తున్నాను, రండి చూద్దరు. కానీ ఒకే ఒక బంగాళదుంప తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం పొట్టు తీద్దాం. వస్తే ఈ బంగాళదుంపతో పోవడం ఏంటి అసలు, ఇదంతా ఇదే అనుకోవద్దు. అది మీరు పెట్టండి, చూడండి, అప్పుడు నాకు చెప్పండి. అది అనమాట. బాగోపోతే అసలు చెయ్యం కదా, ఎందుకు చేస్తాం బాగోపోతే? బాగా వచ్చిన తర్వాత అది చూసుకొని చేస్తామన్నమాట, ఓకేనా? ఇదిగోండమ్మా, ఈ బంగాళదుంప లేదు, మీరు అదే అలా గీసుకుంటారు చూడు, అదంతా దాంతో గీసుకోవచ్చు. చక్కగా తురుముకుంటే మెత్తగా వచ్చుద్ది, దాంట్లోనూ కూడా వచ్చేస్తుంది అనమాట వాటర్ అందులోది. మనకేమైనా చేసుకోవచ్చు, మన చేతుల్లో ఉన్న పని మనం ఎలాగైనా చేసుకోవచ్చు. ఇదేం పెద్ద ఇదేం కాదనమాట. చూడు చేసాను. ఇదిగోండమ్మా, ఈ బంగాళదుంపలు తీసాను కదా, ఈ మిర్చీలు వేసుకుందాం ఇప్పుడు మనం. మిర్చి జాలరు వేసుకొని రసం తీసుకోవాలమ్మా, నీళ్ళు గట్ట పోయమాకండి. ఇదిగోండమ్మా రసం చూడండి, బంగాళదుంప మిర్చి పట్టొచ్చాను, నీళ్ళు పోయమాకండి, నేను నీళ్ళు పోయలేదు. ఇదిగోండమ్మా ఎర్రకందిపప్పు రాత్రి నానబెట్టాను. ఇది చూడండి ఒకసారి, మీరు కనిపిస్తుందమ్మా? కిందే పెడుతున్నానులే, చూడండి ఒకసారి కనిపిస్తుంది. ఈ నీళ్ళు మనము 2-3 సార్లు కడిగే నానబెట్టాం కానీ అయినా కూడా ఈ నీళ్ళు మనకు అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ బంగాళదుంపల నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళు పోయాలన్నమాట మనం ఇందులో. ఇప్పుడు శుభ్రంగా ఇవి వడపోసేవాళ్ళు. అమ్మా కందిపప్పు ఇందులో వేసుకుందాము. ఎర్ర కందిపప్పు అమ్మా, ఎర్ర కందిపప్పు, మా మామూలు వండుకున్న కందిపప్పు గట్ట కాదు, దీనికి పని చేయదు. ఇదే మళ్ళీ నీళ్ళు పోయిపోకుండా శుభ్రంగా ఈ రసం వేసుకుని, బంగాళదుంప రసం వేసుకొని ఆడించుకొని తెచ్చుకోవచ్చు. బంగాళదుంప రసము ఎంతకాలంటే అంత వేయండి, అంత ఒక్కసారి మాత్రం పంపొద్దు. ఇదిగోండి మిర్చి పట్టుకొని రండి. ఇదిగోండమ్మా మిర్చి పట్టుకొని వచ్చాను చూడండి, చూసారా? సరిపోద్ది మనకి ఇది చక్కగా, మనకు సరిపోయినంత వచ్చింది.
గమ్మా ఈ తేనె ఒక స్పూన్ వేసేసుకోండి అమ్మా అందులో. శుభ్రంగా తేనె వేసిన తర్వాత ఏం చేయాలంటే మనము కలుపుకోవాలి. ప్రతిదీ వేసిన తర్వాత కలుపుకుంటే మనకి ఏం వేసుకోవాలో అర్థమైద్ది అనమాట. నిమ్మకాయ రసం అమ్మా, నిమ్మపండు ఒకటి తీసుకొని 2 చెక్కలు చేసా. ఇప్పుడు ఆ రసం మనకు కావాల్సిన వరకు వేసుకోవచ్చు. ఒక్కటే స్పూన్ వేసాం, అది కూడా కలుపుకోవాలి. గమ్మా పసుపు, చిటికెడు పసుపు వేస్తున్నాను చూడండి. అది కూడా శుభ్రం కలుపుకోవాలి కలిసేటట్టు. అయిపోయింది చూడండి. ఇప్పుడు మీరు ముఖం అంతా రాసేసుకో. ముఖం ఎక్కడ ఉన్నాయి, ఇక్కడున్నాయి, ఇక్కడున్నాయి, ఉన్నకాడ రాయాలని ఏం లేదు. మామూలు ముఖం అంతా రాస్తే ఇది కొద్దిగా మరి చిక్కలేదు కదా, ఇలా ఉన్నది కదా, తొందరగా ఆరిపోద్ది. ఆరిపోయిన తర్వాత ఏం చేస్తారంటే తీసేటప్పుడు మసాజ్ చేసుకొని తీసేసేయండి. ఒక గంట ఉంచుకున్నా పర్వాలేదు, కానీ అంతవరకు ఉండదు. అరగంటలో మీకు మామూలుగా ఎండిపోయిద్ది. అప్పుడు మీరు ఇలాగ ఇలాగ మసాజ్ చేసుకొని తీసిస్తే దాంతోనట్టుగా వచ్చేస్తాయి ఎంట్రుకలు కూడాను, హ్యాపీగా ఉంటుంది. అలాగా ఇది మీ ఎంట్రుకలు పోయిన దాకా ఇలా ఫ్రెష్గా ఉండే చేసుకోండి. ఇది ఫ్రిడ్జ్లో చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ తీసి మనకు టైం లేదు రాసుకోవడం అని కాదు. మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకోండి, ఓకేనా? మీకు ఎక్కడైతే రోమాలు ఉంటాయో అక్కడ రాసేసుకోండి అమ్మ. శుభ్రంగా శుభ్రం రాసుకొని ఇవన్నీ చూసే బొమ్మలు, ఈ కను బొమ్మలు వీటికి మాత్రం అంటించమాకండి. ఎందుకంటే ఒకటో రెండు కూడా ఊడిపోవచ్చు. అలా ఊడకుండా ఉండాలంటే మనము ఎంతవరకని ఎక్కడున్నాయి అక్కడ ఈ రెండు మాత్రం జాయింట్ తగిలించకుండా మీకు ఎక్కడున్నాయో అక్కడ తగిలించుకొని చేసుకుని ఆరిపోయిన తర్వాత చక్కగా మసాజ్ చేసుకుంటే మొత్తం అదే కింద పడిపోద్ది. ముఖం కడుక్కుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేడి నీళ్ళు తగలనిమ్మాకండి. చల్లని నీళ్ళతో బాగా రుద్ది తీసేసిన తర్వాత చల్లని నీళ్ళతో చక్కగా కడుక్కొని మెత్తటి గుడ్డతో ఒత్తుకొని తీసుకోండి. ఆ రకంగా రాసుకోండి అమ్మా. నేను చెప్పేది నిజంగా వినండి. కొద్దిగా ఏమన్నా పొరపాట్లు చెప్తే గ్రహించండి. అన్నీ కూడా మీ కడుపులో పెట్టుకో నాకు ఒక కామెంట్ పెట్టండి.